పాదమెటుపోతున్నా పయనమెందాకైనా అడుగు తడబడుతున్నా తోడురానా, చిన్ని ఎడబాటైనా కంట తడి పెడుతున్నా గుండె ప్రతిలయలోన నేను లేనా, ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడవేనా. తడి కన్నులనే తుడిచిన నేస్తమా, ఒడిదుడుకులలో నిలిచిన స్నేహమా. అమ్మ ఒడిలో లేని పాసం నేస్తమల్లే అల్లుకుంది, జన్మకంతా తీరిపోని మమతలెన్నో పంచుతోంది. మీరు మీరు నుంచి మన స్నేహ గీతం ఏరా ఏరాల్లోకి మారే మోమాటాలే.
ఇంకొక పది నిమిషాల్లో మన ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. సో అందరూ దీనికి మనస్ఫూర్తిగా సహకరించగలరని మనం సార్ వాళ్ళకు కొద్దిగా సన్మానం పూలదండ దానికి ఒక ఇక్కడ సో ఒక దండకు ఒక ఇద్దరు ఉంది, లేడీస్ బోకేకు రావాల్సిన అవసరం ఉంటది. సో పక్కల పబ్లిక్ ప్రకృతి మనల్ని అబ్జర్వ్ చేస్తుంటది. వీళ్ళు వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు అనేది మనం అబ్జర్వ్ చేయము. మన పక్కన ఉన్న సోసేదం. అప్పటి వరకు ఎవరైనా ట్యాగ్ రాకుంటే ట్యాగ్లు చేసుకోగలరు. లేడీస్ కూడా ఒకరు వచ్చి ఆర్గనైజేషన్స్ ఎవరైనా రాగలితే రావచ్చు కూడా ఇక్కడ పైకి, స్టేజ్ పైకి. అంటే సీక్వెన్స్ ఆఫ్ స్టెప్స్ తర్వాత ఎవరైనా కూడా చేయాలి ఏం లేదు, పక్కా రావాలి. జస్ట్ రెండు ముచ్చట్లన్నా మాట్లాడి కిందికి వెళ్ళిపోవాలి. ఇంకా మనం అప్పుడు సార్ వాళ్ళ కింద ఇంకా ఓకేనా. సో కాబట్టి మేము చేసిన తర్వాత
స్కూల్లో చదువుకునే విధంగా మొదలవుతుంది. స్టార్ట్. అందరు అలర్ట్ అయిపోవాలి.
వారిని.
వందనాలు వందనాలు వేల వందనాలు, వందనాలు వందనాలు వేల వందనాలు. మేలు చేసిన మంచి మనిషికి చాలవే వేల వందనాలు.
ఇన్నాళ్ళు శ్రమించి ఇలా నవ్వించే నేస్తానికి, ఇల్లే వెలిగించే దైవానికి.
వందనాలు వందనాలు వేల వందనాలు, వందనాలు వందనాలు వేల వందనాలు. మేలు చేసిన या कुन्देन्दु तुषारहार धवळा.
या शुभ्रवस्त्रान्विता या वीणां वरदण्डमण्डितकरा या श्वेत पद्मासना या ब्रह्माच्युत शङ्करप्रभृतिभिर् देवैः सदा पूजिता सा मां पातु सरस्वतीं भगवती निःशेषजाड्यापहा।
నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు.
నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు.
మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. దారే దొరకని చీకటిలో తానే వెలుగై నడిచాడు. జాతే ఆ వెలుగన్నాడు జాతి పిత మన జాతి పిత. దిక్కులు తెలియని సమయంలో తానే దిక్కుగా నిలిచాడు. శాంతిని నేతగా నిలిపాడు శాంతి దూత మన శాంతి దూత.
ఆ జాతి పిత బాపూజీ మీలో వెలిసాడు, ఆ శాంతి దూత నెహ్రూజీ మీలో కలిశాడు.
అశేషమైనటువంటి సేవలు అందించినటువంటి మన హెడ్ మాస్టర్గా పనిచేసినటువంటి శ్రీశైలం గారు, హిందీ పండిత్గా పనిచేసినటువంటి శ్రీ పాపయ్య సార్ గారు, తర్వాత హిందీ పండిత్ సీబున్నిసా బేగం గారు, తర్వాత తెలుగు సీనియర్ తెలుగు పండిత్గా శ్రీ జంగయ్య స్వర్గస్థులైనారు. వాళ్ళందరికీ మనం ఒకసారి ఒక రెండు నిమిషాలు శ్రద్ధాంజలి ఘటిస్తాం. అదేవిధంగా స్టూడెంట్స్ మల్లేష్, వీళ్ళందరికీ మనం ఒక రెండు నిమిషాలు మౌనం పాటిస్తాం, వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తాం. బిగిన్.
స్థానాన్ని వెళ్ళి కూర్చోవలసిందిగా కోరుతున్నాము. మన యొక్క మంచి కోరి మన తల్లిదండ్రుల తర్వాత మన యొక్క స్థాయికి రావడానికి మీ ఇచ్చినటువంటి ఉపాధ్యాయ బుద్ధులు సలహాలు, ఇంకేదైనా పొలిటీషియన్ కావాలన్నా ఇంకే వృత్తి ఉన్నా అది యొక్క తీర్చిదిద్దేటువంటి శక్తి ఒక గురువు మాత్రమే ఉంది. ఆ భగవంతుడు మనకిచ్చిన అదృష్టంగా భావించాలి. ఎక్కడ ఎక్కడ ఎవరున్నా మనందరూ ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని మనమందరము కంకణబద్ధులమై రెండు ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఈ యొక్క పాఠశాలకు వచ్చి ఆహ్లాదకరంగా ఉన్నాయి. కాబట్టి ఇంకో మంచి మంచి ఉన్నతమైన స్థానాలకు ఎదగాలని ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రులను, శ్రేయోభిలాషులను ప్రతి ఒక్కరిని మేము వేడుకుంటున్నాము. కాబట్టి మనకు సమయం ఎక్కువ లేదు కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్టార్ట్. వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శ్యామలాం మాతరం, శుభ్రజ్యోత్స్నా పుల్లకితయామిని పుల్లకుసుమిత కుమధుర సుఖదాం స్వరదాం మా. ఓకే,
అందరూ తమ సీట్లలో ఆసీనులు కాగలరని కోరుకుంటున్న మనం ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గీతా ప్రారంభం. ఇప్పుడు టీచర్స్ మనకు మనల్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన మన తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులు గురువులదే మొదటి స్థానం అవుతుంది. ఎందుకంటే మనకు మనం ఎదగడానికి కావాల్సిన ఒక శక్తిని మన లోపల క్రియేట్ చేయడానికి వాళ్ళు ఆర్నిశలు కష్టపడి మనల్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళకు మనం సన్మానం చేసే ప్రోగ్రామ్. అండ్ అనిత
సౌండ్ తక్కువ పైకి రావాల్సిన కోరుతున్నాం. ఇంకా
Madam, side side.
Chennakeswara and Kumar గారు సత్కరించారు.
అది.
ఒక త్రీ ఫోర్ మెంబర్స్ దండ, త్రీ ఫోర్ మెంబర్స్ షాల్వా, త్రీ ఫోర్ మెంబర్స్ మొమెంటో చేసేస్తే తొందర తొందర అయిపోతుంది. మనం ఇంకా డిలే చేయొద్దు ఇక, ఎందుకంటే తీసుకుని రండి తొందరగా ఫాస్ట్.
సుమతమ్మా తొందరగా క్లోజ్ చేయాలి, ఎందుకంటే టైం లేదు, టైం ఆసనం అవుతుంది. Photographer fast fast. ఉపన్యాసం అయిపోయిన తర్వాత మెయిన్ ఫొటోస్ ఉంటాయి, అప్పుడు చూసుకుందాం.
ఏ రామకృష్ణ స్టేజ్ మీదకి రాగలరని కోరుతున్నాము. ఏ శ్రీశైలం, ఎస్ రవి, మల్లేష్.
కలిసిన వాళ్ళు సార్ వాళ్ళతో కలిసిన వాళ్ళందరూ కొద్దిగా కిందికి పోయి సీట్లు కూర్చో, ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోండి. పద్మారెడ్డి నువ్వు ఇంకా రాసుకుంటావు. స్నేహితులందరూ కొద్దిగా కిందికి వెళ్తే మన మన ఒకటో తరగతి నుంచి కూడా అందరికీ సుపరిచితుడు రవీందర్ గారు, ఇప్పలపల్లి రవీందర్ గారు కొద్దిగా స్టేజ్ ని అలంకరించగలుగుతున్నాం. క్రమశిక్షణ పద్ధతి సిస్టమ్ ఈ ప్రజెంట్ జనరేషన్ చూస్తుంటే అర్థం అనేది లేదు. గౌరవం మనం మన పిల్లలకు, మనం మన పక్కలో ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా మనం కూడా అదే పద్ధతి నేర్పుకుంటూ నుంచి సర్వ తిప్పలు పడుకుంటూ ఎన్నో ఒడిదుడుకులను కృషి చేసిన సారి అందరూ ఉండాలి. ఈ రిలేషన్ అనేది ఈ రోజు ఏదో మన కాదు, మన జీవితాంతం మనకు ఇంత ఫస్ట్ లైన్ లో రావాలని ఇమ్మీడియట్లీ ఏం లేదు. ఒక స్టార్ట్ అయిందనుకో నెక్స్ట్ పోతుంది, తర్వాత అయినా తీసుకుంటారు. కానీ ఒక ప్రొడ్యూసర్ మళ్ళీ అందరు ఒకటేసారి వస్తే బాగుండదు కదా, ఇప్పటిలాగా వచ్చినట్టు.
నా పేరు అబ్దుల్ ఫారూక్. నా రోల్ నెంబర్ కూడా ఒకటే ఉండేది ఫస్ట్. యాక్చువల్గా నేను మర్చిపోలేని కొన్ని జ్ఞాపకాలు ఉన్నాయి. ముఖ్యంగా వెంకటయ్య సార్ అంటే నాకు చాలా ఇష్టం ఉండే. ఆ సార్వే రెండు నాకు గుర్తులున్నాయి. నేను నైన్త్ క్లాస్లో ఒక బెంచ్లో వెనక కూర్చున్నాను. కూర్చున్నప్పుడు ఎవరితో మాట్లాడలే కూడా నేను. వెంకకెళ్ళి వచ్చి కట్టె తీసుకున్న ఐపులు ఒక్కటిసారి కొట్టేసిండు.
నా- నిజంగా నా కన్ నా నా కన్నుల్లో నీళ్ళు తిరిగినాయి. అసలు ఏం చెప్పుకోలేదు, నేను మాట్లాడలేదు, చేయలేదు సార్, నేను ఏం తప్పు చేయలేదు కూడా అనలేదు. ఇంకోటి టెన్త్ క్లాస్లో ఇక్కడ ఇంకా బెంచ్లో కూర్చున్నా. ఆ, కూర్చున్నప్పుడు అరే ఎర్రోడా కూర్కుతున్నావురా పనుకుంటున్నావురా అంటుండే సార్ అతడు. చాలా నాకు మదరపు చాలా మంచి విషయాలు చెప్తుండే సారు. ప్రతిరోజు పది అర్థాలు ఇంగ్లీష్లో నేర్చుకోవాలని నైన్త్ క్లాస్ ఆయన పట్టుదల వల్లతోటి ఇంగ్లీషు కానీ అది కానీ చాలా మంచిగా నేను డిగ్రీ వరకు చదివినాను. ప్రస్తుతం అయితే రియల్ ఎస్టేట్గా చేస్తున్నాను నేను. దేవుని దయ వల్ల మంచి స్థితిలో ఉన్నాను ఇప్పుడు. నాకు చంద్రశేఖర్ సార్ గారు అంటే ప్రతి ఒక్క నేను మ్యాథ్స్ మ్యాథ్స్ చాలా బాగా చెప్పేవారు. Thank you. Marriage అయింది, నాకు నాకు ముగ్గురు కుమారులు.
నా పేరు వాసవి. నాకు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మ్యారేజ్ అయింది. నాకు ఇద్దరు బాబులు, హ్యాపీ ఫ్యామిలీ.
సార్ ఏమంటారు?
ఎలా ఉంటుంది అనేది తెలిసింది. అప్పటి వరకు నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు సార్. యాక్చువల్గా ఎలా పాస్ అవుతానో కూడా నాకు డౌట్ ఉండేది. గిరిజా మ్యామ్ మీరు చాలా బాగా తెలుసు. Kalyan sorry sorry ma'am, Girija ma'am రాలే. కళ్యాణ్ టీచర్ మీరు కూడా చాలా బాగా చెప్పేవాళ్ళు. ఇంకా యాదయ్య సార్ మీరు అన్నీ మాకు చా ఫస్ట్ నుంచి ఉన్నారు. ఈ సిక్స్త్కి వచ్చాక చాలా ఇయర్స్ మీతో ఉన్నాము. మీరు చాలా బాగా చెప్పేవారు. రవికుమార్ సార్ మీరు చాలా సోషల్ చెప్పేవాళ్ళు. మా తర్వాత జూనియర్స్ కూడా మా ఇంటి దగ్గర ఉండేవాళ్ళు సార్. మిమ్మల్ని చాలా అంటే చాలా బాగా గుర్తు చేస్తారు. మా ఇంటికి దగ్గరలో అమ్మాయి చంద్ర రవికుమార్ సార్ అంటే సోషల్ చాలా బాగా చెప్తారు. ఇంకా కేరింగ్ బాగా తీసుకునేవాళ్ళు సార్. సో అందరికీ thank you sir. మీ దయ మీరు చెప్పిన వాక్యాల వల్లనే మేము ఈ స్టేజ్కి వచ్చాము. నేను ఎంబీఏ చదువుకొని జాబ్ చేసి ఆ తర్వాత మ్యారేజ్ చేసుకున్నాను. So thank you everyone.
Sir రెడీగా ఉన్నా. Next.
Good afternoon sirs, madams and one and all. నా పేరు విష్ణువర్ధన్. ప్రజెంట్ వచ్చేసి నేను ముత్తూట్ ఫైనాన్స్లో మేనేజర్ చేస్తున్నాను. వచ్చేసి ఏంటంటే సార్ ఈ స్టేజ్లో ఉండడానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కరి సార్ వాళ్ళందరి మనకందరికీ ఇప్పటి వరకు ఈ స్థానాన్ని నిలబెట్టడానికి అందరు ఎడ్యుకేట్ చేసి మనకు మంచిగా చదువు చెప్పడం వల్లనే మనం ఈ స్థాయికి ఎదిగాము. వచ్చేసి అంటే అన్ని ఒక మనం ఒక పైకి ఎదగాలంటే మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ కానీ సోషల్ కానీ సహకారం చేసి మనము ఈరోజు ఈ విధంగా జరుపుకోవడం మనకు నాకైతే ఆనందంగా ఉంది. ప్లస్ మీరందరు మీరందరూ వచ్చినందుకు thank you. Plus
Next Nirmala.
సరిపోతుంది కదా, ఏం ప్రాబ్లం ఉండదు.
అంటే ఒక పాప, ఒక బాబు. మా బాబు సెకండ్ ఇయర్, మా పాప ఫస్ట్ ఇయర్. ఇక్కడ విచ్చేసిన సార్ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాతో వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇలాగే టూ ఇయర్స్కో వన్ ఇయర్కో కలుసుకోవాలి, ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే ఎప్పుడు ఎవరికి ఏమవుతుందో తెలియదు. ఇలా స్పెండ్ చేసుకోవడం బాగుంటుందని నేను అనుకుంటున్నాను. Thank you.
Next okay, done.
Okay, నా పేరు నరసింహులు, కమ్మదనం మాది. నేను చదువుకున్నది ఇప్పుడు ఎంఏ బిఎడ్. ప్రజెంట్ వచ్చేసి మహీంద్రాలో జాబ్ చేస్తున్నాను. ఈ కేశంపేట మండల్ మహీంద్రాలో జాబ్ చేస్తున్నాను ప్రజెంట్. నాకు టూ థౌజండ్ ట్వెల్వ్లో మ్యారేజ్ అయింది, పాప బాబు. Okay, thank you. Narsimhulu, S Narsimhulu, Kammada.
నమస్కారాలు. వంశీ, నన్ను అందరూ వెంకటేష్ సార్ మనవరాలు అంటారు. అయితే నాకు నాకు ఎక్కువ అంటే మా సోషల్ సార్, మా వెంకటేష్ సారు నాకు చాలా ఫ్యాన్. నన్ను గురువులు అందరూ చాలా ఇష్టపడేవాళ్ళు. అది నాకు చాలా అనుభవం ఉంది. అండ్ నెక్స్ట్ మా సారు సోషల్ చెప్తే అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టే అంత బాగా చెప్తుండే. దానివల్లనే ఏమో నా గురువుల ఆశీస్సులు ఉన్నాయో ఏమో నాకు తెలియదు, కానీ నేను ఇప్పుడు ఒక గురువునే. అంటే దానికి కారణం మాత్రం మా గురువులు నాకు చాలా పెద్ద పీట వేశారు. అందుకు నేను గురువులకు పాదాభివందనాలు చేసినా తక్కువే. ఎందుకంటే నేను అసలు యాక్చువల్గా టెన్త్ అయిపోయినాక మా వాళ్ళు మ్యారేజ్ చేయాలి మ్యారేజ్ చేయాలి అనేదే ఉండేది. అయితే నేను నా వెనుకున్న మా చెల్లెలు లేదు అక్కయ్య చదువుకోవాలని ఖచ్చితంగా చేసి చదివించింది. దాని ప్రోత్సాహం, దాంతోపాటు నేను టీచర్గా, వాలంటీర్ టీచర్గా, ఆ తర్వాత ప్రైవేట్ టీచర్గా చెప్తూ అట్లా నేను టీటీసీ చేసిన, డిగ్రీ కంప్లీట్ అండ్ టీటీసీ. నేను ఇప్పుడు ఏంటంటే నా కాళ్ళ మీద నేను నిలబడతాను, నాకు హోప్ అనేది ఉంది, అది మెయిన్ అని అనమాట. దానికి మెయిన్ రీజన్ మా గురువులు అని చెప్పగలుగుతాను, అది పర్టికులర్గా. ఇక నాకు టూ థౌజండ్ టెన్లో పెళ్ళయింది. నాకు ఇద్దరు బాబులు, ఒక అబ్బాయి ఏడవ తరగతి చదువుతుండు, ఇంకో అబ్బాయి ఫస్ట్ క్లాస్.
అంటే నేను ఇప్పుడు వాలంటీర్ టీచర్గా పద్మశాలిపురంలో తెలుగు టీచర్గా అండ్ సోషల్ టీచర్గా చెప్తున్నాను. కానీ నేను వెంకటేష్ సార్ మాత్రం అస్సలు మర్చిపోను. ఇంతటితో ముగిస్తాను.
అందరికీ నమస్కారం అండి. సార్, నా పేరు ఎండి సయీద్ అన్వర్. నేను ఎంబీఏ వరకు చదివాను సార్. ఇప్పుడు ప్రస్తుతం సింబయాసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీలో వర్క్ చేస్తున్నాను సార్. ఎగ్జామినేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. మీరు అందరూ వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు సార్. నాకు మ్యారేజ్ అయింది, ఒక కొడుకున్నాడు. Thank you sir.
గురువుగారికి నమస్కారము. ఏం చెప్పాలో టెన్షన్లో అర్థమవుతలేదు, భయం వేస్తుంది. మాది పోమాల్పల్లి. పేరు స్వప్న, పోమాల్పల్లి. గురువు గారికి పాదాభివందనాలు.
Thank you.
గారికి నా తోటి ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నా పేరు బాలరాజు, మాది పల్పల్లి. నాకు టూ థౌజండ్ ఎయిట్లో టెన్త్ క్లాస్, పాప ఎయిత్ క్లాస్, చిన్నబాబు ఫోర్త్ క్లాస్. నేను డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నాను. నమస్కారం.
తార్ సింగ్ రెడీగా ఉంది.
నా తోటి విద్యార్థులందరికీ నమస్కారము. ఫస్ట్ ఉపాధ్యాయులందరికీ నమస్కారము. My friends అందరికీ హాయ్. నా మ్యారేజ్ టూ థౌజండ్ ఫైవ్లో అయింది. నాకు ముగ్గురు పాపలు. నా పేరు సునీత, పోమాల్పల్లి. ముగ్గురు పాపలు నాకు. ఒక పాప ఎయిత్ క్లాసు, ఇద్దరు ట్విన్స్ నర్సరీ. అంతే.
Thank you.